హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం డబ్బు సమృద్ధిగా వచ్చేందుకు ఉపయోగించే మంచి పవర్ఫుల్ మంత్రాల గురించి తెలుసుకుందాం. ఈ మంత్రాలను నిత్యం విశ్వాసంతో జపిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ మూడు మంత్రాలు రోజుకు ఒకసారి జపించండి చాలు, మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ మూడు మంత్రాలు కూడా చాలా సులభంగా పఠించవచ్చు. మొదటి మంత్రం లక్ష్మీ బీజ మంత్రం. ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించండి లేదా 21 సారి జపించండి. ధనం ఐశ్వర్యం రావడానికి ఇది చాలా శక్తివంతమైన మంత్రం. రెండవ మంత్రం కుబేర మంత్రం. ఈ మంత్రం కుబేరుని ఆహ్వానించి ధనాన్ని ఆకర్షించేందుకు సహాయపడుతుంది. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యం మే దేహి దాపాయ స్వాహ. ఈ మంత్రాన్ని రోజుకి ఒక్కసారి జపిస్తే చాలు. మూడవ మంత్రం సులభమైన ధన ఆకర్షణ మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధనం మేచ తరుణం భవతు. ఓం నమో భగవతే వాసుదేవాయ ధనం మేచ తరుణం భవతు. ఈ మంత్రాన్ని రోజు ఉదయం 11 సార్లు చెప్పండి. దీని ద్వారా ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఈ మంత్రాలను భక్తితో ధ్యానంతో రోజు జపించండి. మీరు మీ జీవితంలో నెమ్మదిగా ఆర్థిక శుభత పొందుతారు. మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ ఈ మూడు మంత్రాలతో దూరం చేయవచ్చు. రోజుకు ఒక్కసారి ఈ మూడు మంత్రాలను జపించండి చాలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.